Audio Jungle. Audio Jungle.
పేటలో ఘనంగా శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో యాదవ సోదరులు సోదరిమణులు కలిసి రామాయంపేట మల్లన్న దేవాలయ ప్రాంగణంలో యాదవులు నూతనంగా నిర్మించిన రుక్మిణి శ్రీకృష్ణుల మందిరంలో నేడు శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. రుక్మిణి కృష్ణులకు పట్టు వస్త్రాలు సమర్పించి, ఆభరణాలు అలంకరించి, పూలమాలలతో అర్చకుల చేత ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదాలు వారికి అందజేశారు. T S G news, Ramayampet.
చతుర్భుజం హిరణ్యవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతైలావస్తేషాం దేస్తేషాం బుధస్తేషాం పరాభవః.
ఆ ప్లేట్ కూడా కడగండి. ఆ ప్లేట్లో పెట్టేసేసి బొ- గంధం పెట్టి బొట్టు పెట్టండి. రెండు పెట్టేసి
అదే తక్కువ రేటు అదే అయ్యా.
ఆ, అటే ఇక.
అట్లా
పూస్తేనే మంచిది.
తినిపిస్తేనే మంచిది.
శ్రీ కృష్ణాష్టమి పురస్కరించుకొని యాదవ సంఘం సభ్యులము, యాదవ సంఘం కులస్తులము రామాయంపేటలో మల్లికార్జున స్వామి దేవాలయం దగ్గర శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కృష్ణాష్టమి పురస్కరించుకొని స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అన్నదాన కార్యక్రమాలు తదితర కార్యక్రమాలు వైభవంగా జరుపుకుంటున్నాము. యాదవ సంఘం ఆధ్వర్యంలో యాదవ సంఘం పెద్దలు అందరూ మంచిగా సహకరించారు కాబట్టి ఈ రామాయంపేటలో ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారికి అందరు సహకరించారు. అందరి సహకారంతో మేము ఘనంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం జరిగింది. అందరికీ ఆయన ఆయన కృప అందరి మీద ఉండాలని మా యొక్క మనవి.
ఇక్కడ కృష్ణాష్టమి సందర్భాల్లో చాలా వేడుకలు జరుగుతుంటాయి. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం లాగా ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇంకా రాను అభివృద్ధి చెందుతూ రామాయంపేటలో కృష్ణాష్టమి అది అనేది ఒక పెద్ద వేడుకలాగా సంబరంగా రామాయంపేటలో అధిక భక్తులు వచ్చేసి అన్నదాన కార్యక్రమం కానీ ఇంకా ప్రత్యేక పూజలు చేయించి ఈ ఊరేగింపులు మరియు ఇంకా రావాలని చెప్పేసి భక్తులందరూ అధిక సంఖ్యలో రావాలని చెప్పేసి యాదవ సంఘం నుంచి కోరుతున్నాము.